హై స్కోరింగ్ మ్యాచ్లో కాదు, ఇలా వన్ సిక్స్టీలు కొట్టి దాన్ని డిఫెండ్ చేస్తే వస్తుంది అసలైన మజా. లక్నో వర్సెస్ గుజరాత్ మ్యాచ్లో జరిగింది ఇదే. లక్నో నూట అరవై మూడు పరుగులు కొట్టగా కట్టుదిట్టమైన బౌలింగ్తో గుజరాత్ను నూట ముప్పైకే ఆల్అవుట్ చేసింది. మరి ఈ మ్యాచ్లో జరిగిన టాప్ ఫైవ్ హైలైట్స్ అంటూ చూద్దామా? నెంబర్ వన్, ఐదు వికెట్ల మునగాడు yash thakur గుజరాత్పై పంజా విసిరాడు. నాలుగు ఓవర్లు వేసి ఐదు వికెట్లు తీసుకోవడమే కాకుండా అందులో ఒక మెయిడిన్ కూడా ఉంది. ఆ వికెట్లు కూడా అల్లాటప్ప వాళ్ళవి కాదు. గిల్, విజయ్ శంకర్, రషీద్ ఖాన్, తెవాతీల వికెట్లు. దీంతో టఫ్గా సాగుతుంది అనుకున్న మ్యాచ్ను లక్నో వైపు టర్న్ చేసింది మనోడే. నెంబర్ టూ, ఇక నూట అరవై నాలుగు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్కు సీనియర్ బౌలర్ krunal pandya చుక్కలు చూయించాడు. నాలుగు ఓవర్లలో కేవలం పదకొండు పరుగులే ఇచ్చి మూడు వికెట్లు తీసుకున్నాడు. నెంబర్ త్రీ, ఫస్ట్ ఇన్నింగ్స్లో గుజరాత్ తరపున ఉమేష్ యాదవ్ చెలరేగిపోయాడు. వరుసగా రెండు ఓవర్లలోనే డికాక్, పడిక్కల్ వికెట్లు తీసుకొని ఆదిలోనే లక్నోకు బ్రేకులు వేశాడు. ఆ తర్వాత కీలకమైన సమయంలో దర్శన్ మరో రెండు వికెట్లతో లక్నో స్కోర్కు బ్రేకులు వేశాడు. నెంబర్ ఫోర్, లక్నో బ్యాటింగ్ విషయానికి వస్తే ముప్పై ఒక్క బాల్స్లో ముప్పై మూడు పరుగులతో రాహుల్ స్లో ఇన్నింగ్స్ ఆడగా యాభై ఎనిమిది పరుగులతో స్టోయినిస్, చివర్లో పురాన్ ముప్పై రెండు పరుగులతో రాణించడంతో స్కోర్ వన్ సిక్స్టీ క్రాస్ అయింది. నెంబర్ ఫైవ్, ఇక గుజరాత్ విషయానికి వస్తే చివర్లో తెవాతియా ముప్పై పరుగులు, ఓపెనింగ్లో సాయి సుదర్శన్ ముప్పై ఒక్క పరుగులు కొట్టగా మిగతా వారెవరు ట్వంటీ కూడా స్కోర్ కొట్టలేకపోయారు. అందుకే కేవలం నూట ముప్పై పరుగులకే గుజరాత్ ఆల్అౌట్ అయింది. ఓవరాల్గా ఈ సీజన్లో మూడో విజయంతో లక్నో సూపర్ జెయింట్స్ పాయింట్స్ టేబుల్లో టాప్ త్రీకి దూసుకెళ్లింది. ఇక గుజరాత్ యాజ్ యూజువల్గా ఏడవ ప్లేస్కే పరిమితమైపోయింది.